శ్రీ మాత్రే నమః. నమస్తే అందరికీ. వారాహి నవరాత్రులు ఇంకొక 3 రోజుల్లో ప్రారంభం కానున్నాయి. అంటే జూన్ 26 తేదీ నుండి. వారాహి అమ్మ శక్తి చాలా గొప్పది. అయితే వారాహి అమ్మ ఉగ్ర దేవత అనే కారణంగా చాలా మంది వారాహి అమ్మను ఆరాధించాలి అంటే భయపడతారు. కానీ ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు, గురువులు, ఉపాసకులు ఏం చెప్తున్నారంటే, వారాహి అమ్మను ఎవరైనా నిరభ్యంతరంగా పూజించుకోవచ్చు. దృష్టి కొద్ది సృష్టి అంటారు. అంటే మనం ఏ విషయాన్ని అయినా ఎలా చూస్తాం అనేదాన్ని బట్టి ఆ విషయం ఉంటుంది. మనం కూడా అంతే. వారాహి అమ్మను పూజించుకునే విషయంలో ఉగ్ర దేవత అనే ఒక్క పాయింట్ను పక్కన పెట్టేయాలి. ఒక్కసారి వారాహి అమ్మ చిత్రపటాన్ని లేదా ఫోటోను లేదా విగ్రహాన్ని గమనించండి. అమ్మ ఎంత శాంతంగా చల్లని చూపులతో కరుణ కురిపిస్తున్నట్టు కనిపిస్తుందో. అలాంటి అమ్మను చూసి భయపడటం భావ్యమేనా? కాదు కదా. మనం తప్పు చేసినప్పుడు ఇంట్లో అమ్మ కూడా మన మీద కోప్పడుతుంది. మనం చేసిన తప్పును బట్టి మనకు 4 దెబ్బలు తగిలించడం లేదా మనతో మాట్లాడకుండా అలగడం చేస్తుంది. కానీ మనం ఏదైనా దెబ్బ తగిలించుకుని అమ్మా అని కళ్ళలో నీళ్లు పెట్టుకుంటే అరిస్తే వెంటనే దయాపూరితమైన హృదయంతో అయ్యో నా బిడ్డ ఏడుస్తున్నాడే అని పరిగెత్తుకు వస్తుంది. దెబ్బకు మందురాస్తుంది, తగ్గిపోతుందిలే కన్నా అంటూ ఊరడిస్తుంది. అలాగని మనం చేసిన తప్పును మరచిపోదు, తప్పొప్పులు చెబుతుంది, ఇంకొకసారి అలా చేయకు అంటుంది. ఇంత గొప్ప మనసు అండి అమ్మది. అలాంటిది ఈ జగత్తుకు శక్తి ఆ అమ్మ. తనను పూజించడానికి భయం ఎందుకండి? ఎలాంటి అధర్మపు పనులు, ఎలాంటి చెడు ఆలోచనలు, ఇతరులకు హాని తలపెట్టాలి అనే ధోరణి మనసులో లేకుండా మనస్ఫూర్తిగా ఆ అమ్మ ముందు, అమ్మ నిన్ను సేవించుకునే భాగ్యం నాకు ఇవ్వు అని ఒక్క అనుమతి వాక్యం అమ్మ ముందు చెప్పుకుని పైన చెప్పినట్టు హాయిగా అమ్మవారిని పూజించుకోండి. ఇదిగో నాకు ఇది కావాలి అని అడుగుతారా లేదా మీ ఇష్టం. కానీ ఏమీ అడగకుండా అమ్మను పూజించి అమ్మ పాదాల మీద పడితే అమ్మ మనకు అన్నీ ఇస్తుంది. అందుకే భయాలు వదిలిపెట్టండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని పిలకరిస్తాను. అందరూ బాగుండాలి.